ఫ్రెండ్స్, టీమిండియాతో జరుగుతున్న ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో ఎవరూ ఊహించని విధంగా ఇంగ్లాండ్ బోని కొట్టింది. హైదరాబాద్ వేదికగా జరిగిన ఫస్ట్ టెస్టు మ్యాచ్లో ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది ప్రత్యర్థి టీం. దీంతో సిరీస్లో ఒకటి సున్నాతో ముందంజలోకి దూసుకెళ్లింది ఇంగ్లీష్ టీం. చివరి వరకు పోరాడిన ఫలితం మాత్రం దక్కలేదు. ప్రత్యర్థి బౌలర్ల దాటికి రెండు వందల ముప్పై ఒక్క పరుగుల స్వల్ప లక్ష్యాన్ని సైతం ఛేదించలేక చతికిల పడింది టీమిండియా. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమికి గల ఐదు ప్రధాన కారణాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు కనుక మొదటిసారి మా ఛానల్ని సందర్శిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Number one, Ollie Pope. Team India ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణం England one down batter Ollie Pope. తొలి ఇన్నింగ్స్లో ఒక రన్ మాత్రమే చేసిన ఇతడు రెండో ఇన్నింగ్స్లో చెలరేగిపోయాడు. క్లిష్ట పరిస్థితిలో ఉన్న టీంను అసాధారణ బ్యాటింగ్తో మ్యాచ్లో నిలిపాడు. మారథాన్ ఇన్నింగ్స్ ఆడి తన టీముకు రెండు వందల ముప్పై ఒక్క పరుగుల ఆధిక్యాన్ని తెచ్చిపెట్టాడు. రెండు వందల డెబ్బై ఎనిమిది బంతులు ఎదుర్కొని ఇరవై ఒక్క ఫోర్లతో నూట తొంభై ఆరు పరుగులు చేశాడు పోప్. సహచర బ్యాటర్ల నుంచి వచ్చిన కొద్ది సహకారంతోనే తన టీంకు విజయాన్ని కట్టబెట్టాడు. టీమిండియా బౌలర్లను అలా ఊకగా ఎదుర్కొన్నాడు పోప్. ఇతడిని కట్టడి చేయడంలో టీమిండియా బౌలర్లు దారుణంగా విఫలమయ్యారు. టీమిండియా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఓలీ పోపే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. నెంబర్ టూ, బౌలింగ్ వైఫల్యం. తొలి ఇన్నింగ్స్లో అద్భుతంగా రాణించిన బౌలర్లు రెండో ఇన్నింగ్స్కి వచ్చేసరికి చేతులు ఎత్తేశారు. ఇంగ్లాండ్ను తొలి ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆల్అవుట్ చేసిన టీమిండియా బౌలర్లు రెండవ ఇన్నింగ్స్లో నాలుగు వందల ఇరవై రన్స్ కొట్టేలా చేశారు. సీనియర్ బౌలర్లైన రవిచంద్రన్ అశ్విన్, రవీందర్ జడేజా, బుమ్రా, సిరాజ్, అక్షర్ పటేల్ పూర్తిగా విఫలమయ్యారనే చెప్పాలి. వీరిలో ఏ ఒక్కరు కూడా ఐదు వికెట్లు తీయలేకపోయారు. ముఖ్యంగా ఓలీ పోప్ని పెవిలియన్కు చేర్చడంలో విఫలమయ్యారు. దాంతో అతడు రెచ్చిపోయి భారీ సెంచరీతో కదం తొక్కాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో చూపించిన పట్టును సెకండ్ ఇన్నింగ్స్లో చూపించలేకపోయారు టీమిండియా బౌలర్లు. మరీ ముఖ్యంగా సిరాజ్ అసలు మ్యాచ్లో ఉన్నాడా లేడా అన్న అనుమానం కలిగింది. నెంబర్ త్రీ, చెత్త ఫీల్డింగ్. టీమిండియా ఓటమికి మరో కారణం చెత్త ఫీల్డింగ్. ఈ మ్యాచ్లో పూర్ ఫీల్డింగ్తో టీమిండియా దారుణ ఓటమిని మూటగట్టుకుంది. జడేజా బౌలింగ్లో ఓలీ పోప్ నూట పది పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద ఇచ్చిన క్యాచ్ను అక్షర్ పటేల్ డ్రాప్ చేశాడు. దాంతో లైఫ్ లభించిన అతడు మరో ఎనభై ఆరు పరుగులు జోడించాడు. దీంతో ఇంగ్లాండ్ ఆధిక్యం పెరిగిపోయింది. ఈ క్యాచ్ గనక పట్టి ఉంటే మ్యాచ్ రిజల్ట్ వేరేగా ఉండేది. దీంతో పాటుగా నాలుగు రోజుల ఆటలో టీమిండియా ఆటగాళ్ల ఫీల్డింగ్ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తూ వస్తుంది. రన్అట్లు, రన్స్ వదిలేయడాలు వంటి మిస్టేక్స్ అన్నీ కలిసి జట్టు ఓటమికి దారితీశాయి. Number four, batting.
ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో సత్తా చాటిన టీమిండియా ప్లేయర్లు సెకండ్ ఇన్నింగ్స్కు వచ్చేసరికి పూర్తిగా చేతులు ఎత్తేశారు. ఒత్తిడిలోనే త్వర త్వరగా వికెట్లను పోగొట్టుకున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో రాణించిన యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, రవీందర్ జడేజాలు సెకండ్ ఇన్నింగ్స్లో దారుణంగా విఫలమయ్యారు. మిగతా బ్యాటర్లు మొత్తానికే నిరాశపరిచారు. మరీ ముఖ్యంగా శుభమన్ గిల్ తన పూర్ ఫామ్తో విమర్శల పాలవుతున్నాడు. చాలా కాలం తర్వాత జట్టులోకి వచ్చిన శ్రేయస్ అయ్యర్ సత్తా చాటలేకపోయాడు. అవకాశం వచ్చినా రాణించడంలో తెలుగు తేజం శ్రీకర్ భరత్ నిరాశపరిచాడు. టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలం కావడం ఇంగ్లాండ్కు కలిసొచ్చింది. అయితే టీమిండియా ఓటమికి మెయిన్ రీజన్గా బ్యాటింగ్ వైఫల్యమని చెప్పుకోవచ్చు. నెంబర్ ఫైవ్, కోహ్లీ లేకపోవడం. Team India run machine king Kohli ఈ మ్యాచ్కు అందుబాటులో లేడు. తన వ్యక్తిగత కారణాలతో తొలి టెస్టుకు దూరంగా ఉన్నాడు. ఇది కూడా టీమిండియా ఓటమికి ఒక కారణం. ఎందుకంటే కీలక బ్యాటర్ అయిన విరాట్ కోహ్లీ జట్టులో లేకపోవడంతో టీం సమతూకం దెబ్బతిన్నది. పైగా గ్రౌండ్లో కోహ్లీ తన సహచర ఆటగాళ్లను ఎలా ప్రోత్సహిస్తాడో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మైదానంలో చిరుతలా కదులుతూ ప్రత్యర్థులను చిత్తు చేయడంలో కోహ్లీ కింగ్. బ్యాటింగ్, ఫీల్డింగ్, గ్రౌండ్లో ప్లేయర్లతో జోష్ నింపడం లాంటి విషయాల్లో విరాట్ కోహ్లీ లేని లోటు స్పష్టంగా కనిపించింది. ఈ లోటు కాస్త టీమిండియా పరాజయానికి ఓ కారణంగా మారింది. ఫ్రెండ్స్, టీమిండియా ఓటమిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.